అవ్వడానికి తెలుగు హీరో అయినప్పటికీ తమిళ సినిమా రంగంతో తన కెరియర్ ని ప్రారంభించి తమిళ హీరోగా గుర్తింపు సంపాదించుకొని ఇక తెలుగులోకి అడుగుపెట్టు తెలుగులో కూడా బ్లాక్ బస్టర్ హిట్స్ ని అందుకుని తనదైన నటనతో ప్రేక్షకులను అలరించిన హీరో విశాల్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. హీరో విశాల్ పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే సినిమాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పందెంకోడి, సెల్యూట్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో తెలుగు సినిమాల్లోనూ, అంతేకాకుండా తాను తమిళ్లో నటించి బ్లాక్ బస్టర్ హిట్ అయి తెలుగులో డబ్ చేయబడ్డ సినిమాలతో కూడా మనకి మన తెలుగు హీరో విశాల్ సుపరిచితుడు. అలాంటి హీరో విశాల్ తన సినీ కెరియర్ ని రెండు వేల నాలుగవ సంవత్సరంలో ప్రారంభించాడు. అసిస్టెంట్ డైరెక్టర్ గా తన కెరియర్ ని ప్రారంభించి ఆ తర్వాత చెల్లమ్మే అన్న సినిమాతో తమిళ చిత్రసీమ రంగంలోకి హీరోగా అడుగుపెట్టాడు. ఇక మొదటి సినిమాతో తనదైన నటనతో అలరించడం, అక్కడ వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ వచ్చిన హీరో విశాల్ ఆ తర్వాత తెలుగు చిత్రసీమ రంగంలోకి రావడం జరిగింది. ఇక విశాల్ మాత్రమే కాదు, విశాల్ తండ్రి కూడా తమిళ చిత్రసీమ రంగానికి చెందిన ప్రొడ్యూసర్. అంతేకాదు, హీరో విశాల్ అన్న కూడా తమిళ సినిమా ఇండస్ట్రీలో హీరోగా మరియు ప్రొడ్యూసర్ గా రాణించిన సంగతి మనందరికీ తెలుసు. అలాంటి హీరో విశాల్ ఈ మధ్య కాలంలో సినిమా రంగానికి దూరంగా ఉన్నప్పటికీ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలతో సోషల్ మీడియాలోనూ నెట్టింట్లోనూ వైరల్ గా మారుతూ వచ్చాడు. అలాంటి హీరో విశాల్ పేరు ఎప్పుడు వార్తల్లో వినిపిస్తూనే ఉంటుంది. ఈ స్టార్ హీరో ఎక్కువగా షూటింగ్స్ లో గాయపడుతూ వార్తల్లో నిలుస్తూ ఉంటాడు. ఇప్పటికే ఎన్నో సందర్భాల్లో హీరో విశాల్ షూటింగ్ లో గాయపడ్డాడు అన్న వార్తలు వింటూనే ఉన్నాం. ఇదిలా ఉంటే తాజాగా వీటితో పాటు ఇతడి ఆరోగ్యానికి సంబంధించిన విషయంపై ఇండస్ట్రీలో ఎన్నో రకరకాల వార్తలు చిలువలు పలువలుగా వస్తూ నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. తాజాగా హీరో విశాల్ ఓ కార్యక్రమంలో పాల్గొనడం, అక్కడ ఉన్నట్టుండి స్పృహ తప్పి పడిపోయాడు అన్న వార్త పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. మరి అసలు ఏం జరిగింది? ఎందుకు హీరో విశాల్ తరచూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండడం, పైగా ఓ ప్రోగ్రామ్ కి స్పెషల్ గెస్ట్ గా వెళ్లి అక్కడ స్పృహ తప్పి పడిపోయాడు అన్న వార్త పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేయడంతో అసలు ఏం జరిగింది అన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే, హీరో విశాల్ రీసెంట్ గా విల్లుపురంలో జరిగిన ఓ కార్యక్రమంలో స్పెషల్ గెస్ట్ గా పాల్గొన్నాడు. అయితే అక్కడ వేదికపై ఉన్న ఆయన అకస్మాత్తుగా స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. పైగా ఈ సంఘటన మే పదకొండవ తారీఖున జరిగింది. ఇక విల్లిపురంలోని మిస్ కువాగం ట్రాన్స్జెండర్ బ్యూటీ కాంటెస్ట్ కి జరగడం జరిగింది. అక్కడ ఆ ప్రోగ్రామ్ కి స్పెషల్ గెస్ట్ గా వెళ్లాడు హీరో విశాల్. అయితే స్పెషల్ గెస్ట్ గా స్టేజ్ మీద ఉన్న ఆయన ఉన్నట్టుండి స్పృహ తప్పి పడిపోవడంతో అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. వెను వెంటనే అక్కడున్న వాళ్ళందరూ హీరో విశాల్ని హుటాహుటిన హాస్పిటల్ కి తరలించారు. అంతేకాదు, ఈ సంఘటనతో పాటు ఈ సంఘటన కంటే ముందు కూడా ఆ మధ్య కాలంలో హీరో విశాల్ ఓ సినిమా ఈవెంట్ లో పాల్గొనడం, పైగా గుర్తుపట్టలేనంతగా మారిపోయి వణుకుతూ అతడు మాట్లాడిన తీరుతో అందరికీ అతడి ఆరోగ్యంపై రకరకాల ప్రశ్నలు వెల్లువెత్తాయి.
ఇక ఈ సందర్భంగానే హీరో విశాల్ మేనేజర్ మరియు అతడి టీంలోని వాళ్ళందరూ గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడని, ముఖ్యంగా ఫాస్టింగ్ లో ఉండడం, పొద్దున్నుంచి ఆహారం ఏమీ తీసుకోకుండా జ్యూస్లతోనే గడుపుతూ ఉండడంతో స్పృహ తప్పి పడిపోయాడు అని చెప్పడం జరిగింది. పక్కనే ఉన్న హాస్పిటల్ కి తీసుకువెళ్లిన తర్వాత మెరుగైన వైద్యం కోసం హీరో విశాల్ ని కార్పొరేట్ హాస్పిటల్ కి తరలించారు చెన్నైలో. అదండి, అలా మొత్తానికి టాలీవుడ్ ఇండస్ట్రీకి కూడా హీరోగా అడుగుపెట్టి తనదైన నటనతో మళ్ళందరినీ అలరించిన తెలుగు తమిళ్ హీరో అయిన హీరో విశాల్ స్పృహ తప్పి పడిపోయాడు, అనారోగ్యంతో బాధపడుతున్నాడు అంటూ వచ్చిన వార్త నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ఏది ఏమైనప్పటికీ హీరో విశాల్ పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని మనందరం కూడా కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.